Doctor B R Ambedkar Konaseema జిల్లా చొప్పేళ్ల గ్రామంలో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. Viswanathula Veerabhadra Rao అనే వ్యక్తి ఇంట్లో నవంబర్ ఇరవై ఆరున నగదుతో పాటు బంగారాన్ని ఎత్తుకెళ్లారు. ఈ ఘటనకు పాల్పడింది మరెవరో కాదు, ఆయన మేనల్లుడే దొంగతనానికి పాల్పడ్డాడు. నిందితులు వినోద్ కుమార్, పవన్ కళ్యాణ్లను arrest చేసి వారి వద్ద నుంచి మూడు లక్షల రూపాయలతో పాటు ఆరు కాసుల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
లాస్ట్ మంత్ అంటే పదకొండో నెల నవంబర్ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మన ఆలమూరు మండలం చొప్పెల్ల గ్రామంలో Viswanathula Veerabhadra Rao గారి ఇంట్లో ఉదయం సుమారు మిడ్ నైట్ పన్నెండింటి నుంచి ఆరింటి మధ్యలో ఒక దొంగతనమైనట్లు వాళ్ళ ఇంట్లో ఆయన ఈయన Viswanathula Veerabhadra Rao అన్న ఆయన ఉల్లిపాయల వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. దానికి సంబంధించిన అమౌంట్ ఒక మూడు లక్షల రూపాయలు, అదేవిధంగా వాళ్ళ భార్య గారికి సంబంధించిన ఈ నెక్లెస్ సుమారు ఆరు కాసులు, ఇవన్నీ కూడా ఒక బీరువాలో దొంగిలించబడినారని చెప్పి పోలీస్ స్టేషన్కి, ఆలమూరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగా ఆలమూరు ఎస్ఐ గారైన అశోక్ కేసు నమోదు చేయడం జరిగింది. ఎవరైతే Viswanathula Veerabhadra Rao ఉన్నారో అతనికి సొంత తోడల్లుడు అవుతాడు ఇతను. ఇతను వచ్చి తమ్మ విజయ్ వినోద్ కుమార్ అని చెప్పి కడియం మండలం రాజువోలు. అతను కూడా ఏదో చిన్న బిజినెస్ చేసుకుంటూ ఉంటాడు. కొన్ని ఫైనాన్షియల్స్ ఇబ్బందులు రావడం వలన, కొంత అప్పులు అవడం వలన అదేవిధంగా ఈ బంగారం ఉంటుందని చెప్పి ఇతనికే చెందిన ఏలూరు వీళ్ళ ఫ్రెండే అనమాట. ఇతను కూడా ఏలూరు వినయ్ కుమార్, ఇతనితో కూడా రాజవోలు కడియం, వీళ్ళిద్దరూ కలిసి ఎలాగన్నా దొంగతనం చేయాలని చెప్పి ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఉదయం ఇరవై ఆరో తారీఖు మార్నింగ్ ప్రతిరోజులాగానే నాలుగింటికి లెగిసి స్వామి మాలలో పూజ చేసుకోవడానికి వెళ్తే అతనితో పాటు ఇతను కూడా ఏలూరు పవన్ కుమార్ కూడా ఇతని ఫ్రెండే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయే ముందు అర్ధరాత్రి సో వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకొని తమ్మ వినోద్ కుమార్, ఏలూరు పవన్ కుమార్ ఇద్దరు ప్లాన్ చేసుకొని ఆ బీరువాలో దాచిన ఆ బంగారపు నెక్లెస్ని, ఈ క్యాష్ని కూడా దొంగిలించి ఎవరైతే మన తమ్మ వినోద్ కుమార్ ఉన్నాడో అతను తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దాయటం, దాచిన తర్వాత అతను కూడా శబరిమల మాలేసుకున్నాడు కాబట్టి శబరిమల వెళ్ళొచ్చి ఇద్దరు వచ్చిన తర్వాత పంచుకుందాం అని చెప్పి వాళ్ళిద్దరూ అనుకుని ఎప్పుడైతే శబరిమల నుంచి వచ్చారో నిన్న వీళ్ళందరూ వీళ్ళ మీద మాకు రాబడిన సమాచారం మేరకు వీళ్ళ మీద నిఘా పెట్టాం, వీళ్ళని అనుమానించాం. వీళ్ళని అనుమానించి ఈరోజు మన చొప్పెళ్ళ సెంటర్లో నేను, ఆలమూరు ఇన్ఛార్జ్ ఎస్ఐ గారైన రాము ఎస్ఐ గారు, అదేవిధంగా మా సిబ్బంది స్టాఫ్ అందరం కలిపి వాళ్ళిద్దరినీ పట్టుకొని మన చొప్పెళ్ళ సెంటర్లో వాడి వద్ద నుంచి మూడు లక్ష.